నమస్తే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మేము సోషల్ వర్కర్ ఖాజాబాయ్ ప్లస్ బీజేపీ నాయకురాలు మల్లికావ్వ గారు ఈరోజు మాకు ఫోన్ చేయడం జరిగింది. మాతా శిశు ఆసుపత్రిలో సిజేరియన్ ఆపరేషన్ జరగడం లేదు, Play News గారు రండి అని చెప్పి మాకు ఆమె ఫోన్ చేయడం వల్ల రావడం జరిగింది. అలాగే అవ్వగారితో మేము తెలుసుకుందాం. చెప్పండి అవ్వగారు, మీరు వచ్చినారు కదా, ఏ రకంగా స్పందిస్తారు దీనికి?
మాతా శిశు హాస్పిటల్ రావడం జరిగింది. ఇక్కడికి ఎంట్రన్స్ లోనే, మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళే దారిలోన డెలివరీ కేసులు అంటే బయట నుంచి రావడం, లోపలికి పోవడం జరుగుతూ ఉంటది. తర్వాత వచ్చి పేషెంట్లు ముసలి వాళ్ళు వస్తూ ఉంటారు ఎమ్మడ. మెయిన్ వచ్చి గేట్ కి ఎంట్రన్స్ అస్సలు దారి చూడండి ఎలాగా ఉంది, చాలా ఘోరమైన ఘోరంగా ఉంది. కానీ గతంలో ఏం చేశారో ఏం లేదో తెలియదు కావడం లేదు, మాకు అసలు అర్థం కావడం లేదు. కానీ చాలా ఘోరంగా ఉంది. ఇది దయచేసి ప్రతి ఒక్కరు గ్రహించండి. ఇది చాలా ప్రజలకు చాలా ఇబ్బంది అయినా కనిపిస్తా ఉంది కాబట్టి చెప్తా ఉన్నాము.
మిగతా సమస్య లోపల తెలుసుకుందాం.
మిగతా సమస్య ఏం లోపల సమస్య ఉందో అక్కడ చూసి మేము మాట్లాడడం జరుగుతుంది. నేను ఇక్కడ లోపల నుంచి రావడం జరిగింది. అసలు ఇక్కడ లైట్స్ అనేది అసలు ఫెసిలిటీస్ లైట్స్ లేవు, ఫ్యాన్లు లేవు అసలు. ఇక్కడైతే అసలు లైట్లే లేవు అసలు. అసలు ఏదైనా కళ్ళు కడుపు.
టైంకి భోజనాలు ఇస్తున్నారు.
అమ్మా, నమస్తే అమ్మా. అమ్మా, మీకు టయానికి అన్నము అన్ని పెడతారమ్మా?
బాత్రూమ్
మీరు బాత్రూమ్లు కానీ లెటరింగ్ కానీ నీట్గా ఉన్నాయా? అమ్మా ఇక్కడ రామా.
ఏ సబ్జెక్ట్ బాత్ కరో, బంద్ చేయండి, తర్వాత బంద్ చేయండి,
ఆకలేసిన బాత్రూమ్ అన్ని క్లీన్ కలిగినాము, యాసిడ్ వేసేది. మాకు 5 నెలల
తర్వాత में बात करो.
కాదమ్మా, ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నావు?
20 ఏళ్ళ.
20 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మంచి ఇక్కడ బెడ్లు ఎన్ని ఉన్నాయి?
50 పడకలు ఉన్నామంట.
50 పడకలు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ బాత్రూమ్లు ఎన్ని ఉన్నాయి? లెట్రిన్స్ ఎన్ని ఉన్నాయి? ఇక్కడ
ఇక్కడ 2 బాత్రూమ్లు ఉన్నాయి, ఒకటి స్నానం చేసే బాత్రూమ్ ఉంది.
ఉందా? మళ్ళా ఏమి ఇబ్బంది అయితే లేదు కదా ఇక్కడ?
ఏమి ఇబ్బంది లేదు, అంత బాగుంది.
సరే, ఏదో చెప్తా ఉంటే మాకు ఇప్పుడు మీరంతా చెప్తా ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, మీ సమస్య గురించి మీరు ప్రజల గురించి మీరు మాట్లాడతారంటారు. మరి మీకు సమస్య ఏమో చెప్పినా ఇంతకు ముందు జీతాల గురించా?
ఏం చెప్పలేము, జీతాల గురించే మాకు ఈ నెలతో 6వ నెల అవుతుంది.
అంటే ఎన్ని నెలల జీతాలు రాక? 6 నెలలు అవుతుంది.
ఏం తినాలో మేము
అలాగే ఇక్కడ స్టాఫ్స్ గత 6 నెలల నుంచి అసలు జీతాలు రావడం లేదని చెప్తా ఉన్నారు.
ఈ నెలతో 6 నెలలు అవుతుంది జీతాలు లేక.
ఈ నెలతో 6 నెలలు అవుతుందని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇది కానీ మీరు దృష్టిలో పెట్టుకొని చేయాలని కోరుకుంటున్నాం.
ఏం తినాలబ్బా, స్టోర్ బియ్యం లేక అరమన కావాలి కదప్పా మాకి.
ఖచ్చితంగా ఈ ప్రజల సమస్య, ఇక్కడ ఉండే స్టాఫ్ సమస్య మేము ఖచ్చితంగా ఈ ఊర్లో బీజేపీ నాయకుడు మన పార్థసారథి ఎమ్మెల్యే దగ్గరికి దృష్టి తీసుకొని పోతున్నాం. మేము ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు ఈ మాట స్పందించి చేస్తాడు. మీరైతే ఏం బాధపడద్దండమ్మా. ఇన్ని రోజులు ఉండేది గతంలో వేరు, ఇప్పుడు మాత్రం జరిగేది వేరు. ఇన్ని రోజులు మీరు చూశారు రోజులు, కానీ ఇప్పుడు మా పార్థసారథి ఎమ్మెల్యే ఉన్న ఇప్పుడు ఈ రోజుల్లో మాత్రం ఖచ్చితంగా మీకు ఎప్పుడైతే అన్యాయం చేయడు, ఖచ్చితంగా మీకు న్యాయం అవుతుంది. ఖచ్చితంగా మీకు నెల నెల జీతాలు అయ్యేటట్లు చేస్తాడు.
జీతాలు వచ్చేటట్లు చూడండి అమ్మా, మీకు మొక్కే మాకు అస్సలు ఇన్నికి గడవలేదు ఇంట్లో.
ఖచ్చితంగా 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 ఈ దృష్టికి మేము మీ ఈ బాధని ఎమ్మెల్యే గారికి తీసుకొని వెళ్తాం మేము.
ఏదో పేషెంట్ మేమైతే ఏదో అనుకోని పప్పు బువ్వ పిల్లలకన్నా కావాలి కదా.
అదే అదే తల్లి.
కొంచెం బాగా చూసి కానీ పని.
అదే మీరు వచ్చిన పేషెంట్లు కానీ మీరు కొంచెం బాగా సంధించి ముందు దగ్గరుండి దగ్గరుండి చేయడం మీ బాధ్యత.
మేము చూస్తాం, బాగా చూసుకుంటాం. ఒకసారి చూడండి కావాలి. మేము చేస్తాం, అట్లేం లేదు, గలీజైనా కానీ చేస్తాం మేము.
అది అది మీ బాధ్యత మా.
వెనక్కి మాత్రం చెగ్గలేము మేము.
అదే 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 దయచేసి సరే సరే, ఓకే ఓకే అమ్మా.
మాకైతే కడుపు నింపేటట్లు చూసుకోండి.
ఈ దృష్టికి ఇది మాట మాత్రం మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని వెళ్తాం, సరేనా? సరే, నమస్తే మేడం.
నమస్తే.
చెప్పింది
ఒక గంట అయింది.
ఏమంటున్నారు వాళ్ళు?
ఏమో మేడం మాట్లాడుతున్నాను.
ఏమంటున్నారు?
ఇంకా మాట్లాడుతానంటుంది మేడం.
అడిగినారా మేడం? మేడం చేసి చూసినారా?
భీమమ్మ.
చెప్తామన్నారా? బాగా మరి ఎట్లా స్పందించి చూడండి కొంచెం.
ఏమో అన్నారు.
చేస్తాం.
చేస్తాం లేట్.
ఎక్కడుంది పేషెంట్? చిన్ననే. సరే సరే, చేస్తారు, చెప్తాం, మేము మాట్లాడతాం, సరేనా? ఏం తల్లి టెన్షన్ అయితే ఏం చేయొద్దు, బాగుండు, సరేనా?
అదే బోగులు మేడం.
ఏం బుగులు పెట్టుకోవద్దు, అవుతుంది, ఏం కాదు, ధైర్యంగా ఉండాలా, సరేనా?
సొత్తులు మేడం.
అదే తెలుసు అంటారు, ఏం టెన్షన్ చేస్తాలే.
తెలుసు.
దయచేసి ఇంకా ఒకటి, ఇక్కడ డెలివరీ అయిన పేషెంట్లు వస్తుంటారు పైన నుంచి, మళ్ళీ ఇక్కడ ఏదైనా స్టీల్ పైప్ లాంటిది లేదంటే పేషెంట్లకి ఇట్లా సపోర్ట్ గా పట్టుకోవడానికి ఇట్లా అరేంజ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందని అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా అర్థం చేసుకోండి. వయసు అయిన వాళ్ళు ఉంటారు, తర్వాత వచ్చి పేషెంట్లు డెలివరీ కేసులు ఉంటాయి. అసలు ఇది ఏంది సపోర్ట్ లేదు, అసలు డౌనల్ ప్లేస్ ఇట్లా దిగడానికి కానీ ఇబ్బంది అవుతుంది. అందుకని ఇక్కడ ఏదైనా స్టీల్ పైప్ కానీ రాడ్స్ కానీ పెట్టేస్తే అది సపోర్ట్ గా దిగేకి ఎక్కేకి కానీ బాగుంటుంది.
ప్రైవేట్ కాదు, ప్రైవేట్ లాగా దొరకవంట.
మరి ఎక్కడి నుంచి మేడం?
గవర్నమెంట్ హాస్పిటల్ పిఎస్సీలు ఉంటాయి కదా, ఆ పిఎస్సి నుంచి ఓ 10 ఇంజక్షన్లు తీసుకొని వచ్చిండ్రి.
అవును అవును.
बोलो, ये गवर्नमेंट हमारा आदमी गवर्नमेंट आदमी बोलो।
ఇంకా దాంట్లోనే
ఈరోజు ఇక్కడ హాస్పిటల్లోన ఆపరేషన్ చేయడానికి మత్తు ఇంజక్షన్లు
14
14 ఇంజక్షన్లు ఇక్కడ సప్లై కూడా
సప్లై పై నుంచే రాలేదన్న, పై నుంచి.
లేదు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాను, ఇది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లకే ఇంజక్షన్ల ద్వారా అసలు స్పందించడం లేదంటే ఇంకా గట్టితంగా ఇంకా ఆదోనిలో ఇంకా ఏం ఇది చేయాలనుకున్నా అర్థం కావడం లేదు. కాబట్టి ఒకటే చెప్పబోతున్నాను, ఇట్లా ఇంజక్షన్లు దూపినా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ప్రతి ఒక్కటి మా పార్థసారథి ఎమ్మెల్యే సార్ దృష్టికి మేము తీసుకెళ్తాము. ఖచ్చితంగా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయన ప్రతి ఒక్క పని ఆయన ముందుండి దగ్గరుండి చేస్తాడని ఖచ్చితంగా మేము హామీ ఇస్తా ఉన్నాం.
ఎన్నున్నా బాత్రూమ్ బాగున్నా బాత్రూంలో?
బెడ్లు ఈరోజు హాస్పిటల్లో కొత్త బెడ్లు అంటున్నారు, ఇన్ని పడకలు అన్ని పడకలు అని చెప్పడానికి ఒకటే జరుగుతా ఉంది. కానీ ఇక్కడ చూస్తా ఉంటే బెడ్లు అంత దారుణంగా. మా ఇది ఫ్యాన్ పనిచేయడం లేదా? మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు మా ఇక్కడికి? ఎప్పుడు అడ్మిట్ అయినా? ఇప్పుడు వచ్చినారా? ఈ రోజు వచ్చినారా? ఏ ఊరు మా మీది? నింగంపల్లినా? అలాగే ఈరోజు ఇక్కడ హాస్పిటల్లోనే మేము ఇక్కడ డెలివరీ అయినారు. మొత్తము పేషెంట్లు అంతా చిన్న పిల్లలు అందరి కోసం ఇక్కడ ఉన్నారు. కానీ ఇక్కడ అసలు దౌర్భాగ్యం ఏమంటే ఇక్కడ ఫ్యాన్ పనిచేయడం లేదు. అలాగే ఇక్కడ బెడ్లు అన్నుండే ఇన్నుండే గత ప్రభుత్వంలో ఎంతెంతో చెప్పుకోవడం జరిగింది. వాళ్ళకి ఒక చెప్పడానికి జరిగింది అంతే. కానీ దౌర్భాగ్యము మన ఆదోనిలో సుత్తి అంటే ఇదే. వాళ్ళు ఏం చేసినారో ఏం పెట్టినారో ఇక్కడ చూస్తా ఉంటే అర్థమవుతా ఉంది. కాబట్టి ప్రజలకు ఒకటే చెప్పబోతా ఉన్నా, మా ఆదోనిలో కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఉంది కాబట్టి ఇలాంటివి ముందుకు జరుపుకోకున్నట్లు ప్రతి ఒక్కటి దగ్గరుండి చేపిస్తారని మీకు అందరికీ చెప్తా ఉన్నాను. కానీ వాళ్ళు గత ప్రభుత్వం ఏం చేసిందో ఏం లేదో, కొత్త బెడ్లు మేము అన్ని పడకలు ఇన్ని పడకలు హాస్పిటల్లో అంత ఫెసిలిటీ ఉంది అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఇటు చూడండి, ప్రతి ఒక్కరు గ్రహించండి, బాగా చూడండి, ఈ బెడ్లు ఈ విధంగా ఇట్లా చేస్తా ఉన్నారు. అందుకనే ఈ విషయాన్ని మా ఎమ్మెల్యే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి దృష్టికి మేము తీసుకువెళ్తా ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి. అందుకనే ఇప్పుడు సార్ పార్థసారథి ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళి ఇక్కడ ఉండే బెడ్లు అయితేనేమి, ఫ్యాన్లు అయితేనేమి, ఇక్కడ వార్డులలో ప్రతి ఒక్కరికి బాగుండేటట్ల ఆయన దృష్టికి తీసుకువెళ్ళి ఇవన్నీ చేపించి అరేంజ్ చేపించేటట్లు మేము చెప్తా ఉన్నాం. అలాగే ఇక్కడ హాస్పిటల్ పైన సింటెక్స్ ఉన్నాయి. సింటెక్స్ నుంచి ఇక్కడ ఎంత అలాగే ఇంకొకటి మా ఎమ్మెల్యే సారు నీరు వృధా చేయకూడదని చెప్పేసి ఆయన ఎన్నో చెప్పాడు. కానీ ప్రజలు ఏం చేస్తా ఉన్నారంటే ఈ హాస్పిటల్ పైన సింటెక్స్ ఇవన్నీ నిండిపోయి నీళ్ళంతా వేస్ట్ అయిపోతా ఉంది. ఇది పద్ధతి కాదు. ఇది దృష్టిలో పెట్టుకొని ఈ నీరును కానీ కాపాడుకోవడంలో మన బాధ్యత. బాత్రూమ్ లో చూడండి, ఇక్కడ చూడండి, బాత్రూమ్ లోన గలీజు అసలు క్లీన్ చేయలే. ఈ విధంగా ఇట్లంతా ఉంటా ఉంటే ప్రజలకు, పేషెంట్లకి అసలు చాలా గబ్బు వాసనతో ఇదంతా ప్రజలకి ఇంకా మళ్ళా ఆరోగ్యంగా చెడిపోతారు.
రోగంతో వచ్చి ఇంకా రోగంతోనే పోవాలి.
రోగంతో వచ్చి మళ్ళీ ఇంకా రోగంతోనే పోవాలి. అలాంటి సిచ్యువేషన్లు ఉన్నాయి. ఖచ్చితంగా ఇవన్నీ చూడండి.
నీళ్ళు చేయగలరు కూడా.
చేయి కడుక్కోవడానికి కానీ అసలు అది లోపలికి సింక్, అది లోపల నుంచి సింక్ అంత పోయింది అంత అది. అమ్మా
చెప్పంటే మాకేం తెలుసు, మా వేరే పోయి కొంచెం పోయేవాళ్ళము.
అవునా, సరే. ఇక్కడ ఇక్కడ
నీళ్ళు ఎవరు అన్నేసినారమ్మా చూడమని ఎవరు.
పానీ చటుకో गई थी. हाँ, కరెంట్ వెళ్ళింది కదా, ఇప్పుడు ఒక గంటకి వేస్తారా, హాఫ్ అన్ అవర్కి వేస్తారా?
ఏం మేడం, పెట్రోల్ డీజిల్ ఏమో వేస్తారు కదా దానికి తెచ్చుకోవాలి.
కానీ ఇలాంటి ఇప్పుడు పేషెంట్లు ఉంటారు, ఇబ్బంది అవుతుందని చెప్పేసి మీరు తొందరగా ప్రిపేర్ లో ఉండి కాసి ఇలా తొందరగా కరెంట్ వెళ్ళి ఎమ్మడే మీరు ఇమ్మీడియట్ గా వేస్తే కొంచెం పేషెంట్లకు కూడా మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారు.
సెక్రటరీ గారు పోయి వేస్తారు.
అవునా? కాబట్టి మీరు నిర్లక్ష్యము పేషెంట్లకి కొంచెం ఇది ఇదవుతుందని చెప్పేసి కొంచెం అర్థం చేసి
కింద ఉంటారు కదా, ఇప్పుడు ఆడగానే కరెంట్ పోయింది. యాదో మీరు వచ్చినారు కదా మేడం, మంచి చేస్తే చాలు గవర్నమెంట్కి, మాకు హాస్పిటల్కి మంచి మంచి చేయాలని మేము కానీ అనుకుంటున్నాం మేడం.
సరే ఖచ్చితంగా జన ఇది మంచి చేస్తే కానీ వచ్చినమ్మా. ఇవన్నీ మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పేసి గతంలో ఎన్నో చెప్పారు.
కొన్ని సప్లై ఉంటుంది, కొన్ని ఉండు.
ఇప్పుడు నేను అదే మేడం, గతంలో ఎన్నో చెప్పారు, గత రాజకీయ నాయకులు ఎన్నో చెప్పారు, ఎన్నో చేశారు, పోయినారు.
అదే అదే మేడం. మేడం వాళ్ళు బాగానే చేస్తారు మేడం.
అమ్మా అమ్మా మా బాగా చేస్తే ఆ బెడ్లు భవిష్యత్తు దాని పరిస్థితి ఏమ్మా?
మేడం సూపరింటెండెంట్ మేడం కానీ అన్ని చాలా బాగా చేస్తారు మేడం. మేడం ఇంతకుముందు మేడం
వైసీపీ వాళ్ళు ఎంత ఏమేమో చెప్పినారు అంటే చెప్పడానికి ఒక్కటే జరిగింది కానీ ఇవన్నీ పనులు అయితే
చేయలేదు మేడం, చేయలేదు.
చేయలేదా?
ఏం చేస్తున్నారు మేడం?
అది అది మన ఆదోని దౌర్భాగ్యం అంటే అది.
అదే అదే కదా మేడం.
కాబట్టి మీరు దయచేసి ఒకటే చెప్తానమ్మా, అది మాకు తెలుసు మా, ఇప్పుడు మాకు తెలుసు.
మేము చెప్పేదే మేడం, మీకే తెలుసు, ప్రజలు తెలియకుండా ఏముంది.
మేమేమంటారంటే వాళ్ళ పార్టీ వాళ్ళ కార్యకర్తలు అంటారు.
అవును
ఇప్పుడు మీలాంటి ప్రజలు చెప్పాలి, ఇది అధికారులు చెప్పాలి మీరు.
అవును మేడం. అదే ఇప్పుడు మీకు చెప్తున్నాను కదా మేడం, మీరే దయచేసి మా హాస్పిటల్ మంచిగా చేసి సార్కి చెప్పి మాకు లేకుండా కానీ.
ఖచ్చితంగా మా మీ దృష్టి అంతా, ఈ దృష్టి అంతా మా సార్కి, మా ఎమ్మెల్యే సార్కి తీసుకువెళ్తాము ఏమ్మా.
అదే
ఖచ్చితంగా మీరు ఏదైనా స్పెషలిస్ట్ సార్ ఖచ్చితంగా దగ్గరుండి చేపిస్తాడమ్మా.
మంచిది మేడం.
అమ్మా
మాకు మీరు హెల్ప్ చేసేదే కావాలి మేడం,
మీ ప్రాబ్లం కూడా అప్పుడప్పుడు చెప్తుండాల
ఖచ్చితంగా ఖచ్చితంగా
మాకు ప్రజల
సార్కి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
కోసము చేయాలి కదా మేడం.
చూడు ఇప్పటికి 10 నిమిషాలు అయింది, కరెంటు పోయి 10 నిమిషాలు అయింది ఇప్పటికి.
మాకు కానీ బాగుండాలా.
చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి మరి ఆడడం లేదా వాళ్ళకి
కరెంట్ పోయి చిన్న పిల్లలు ఉంటారు, ఎట్లా కష్టమైతే దోమలు గీమలు వస్తాయి.
పిల్లలు చిన్న పిల్లలు, డెలివరీ అయిన కేసు పిల్లలు చిన్న పిల్లలు, ఇప్పుడు 10 నిమిషాలు అయింది. ఇంకా మళ్ళా సెక్రటరీ గారు సంబంధించి కరెంట్ జనరేట్ అయ్యేలా ఏమి కిందన ఉన్న దాని కూడా
కింద కింద ఉంటుంది మేడం, అవతల గ్రౌండ్
పైన
కింద ఉంది పైన కరెంట్ వస్తేనే కదా వాళ్ళకి గాలి అల్లాడేది, ఫ్యాన్ వేస్తే.
సరేమ్మా సరే.
ఫోన్ చేస్తాను మేడం.
ఏ ఫ్యాన్ పనిచేయమ్మా ఇవి?
ఈ ఫ్యాన్లు పని చేయమమ్మా, పని చేస్తాయా అమ్మా? ఎన్ని రోజులమ్మా మీరు వచ్చి ఇక్కడ? 3 రోజులు అయిందా? సరే, మీకు మధ్యాహ్నం అన్నము, పొద్దున టిఫిన్ అవన్నీ సరిగా చేస్తా ఉంటారా? చేస్తారా? మీకు ఏం ఇబ్బంది లేదు ఇక్కడ? అవునా? ఎన్ని రోజులు? 3 రోజులైనా వచ్చి? బెడ్ పక్కన పేషెంట్లు ఉన్నారు, పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు. అదే విధంగా మళ్ళీ ఇక్కడ సైడ్ మొత్తం శానిటైజర్ మొత్తం ఇక్కడ అంత చెత్త అంత డబ్బు అంతా ఇక్కడే సర్వ్ చేసేసినారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇది తీసుకొని పోయి బయటకు పెట్టాలి ఇది, ఎందుకంటే ఇక్కడ దోమలు వాసన, మళ్ళీ ఇక్కడ పిల్లలకు వచ్చేసి చాలా ఇబ్బంది అవుతుంది.
అంత వాసన ఉండదు, చల్లని
అందుకని దయచేసి ఇక్కడ ఉండేది ఇక్కడ మొత్తం తీసుకొని పోయి బయటకు పోయి పెట్టాలనుకుంటాను. అమ్మా మీరు ఇది
దూత వాసన వస్తుంది.
టైఫాయిడ్ జ్వరం వస్తే మళ్ళీ
ఇక్కడ రోజు ఇక్కడే ఉన్నాయా డబ్బాలు? అవి
ఏమో మేడం, మేము మొన్న వచ్చినాం.
మొన్నటి నుంచి ఇక్కడే ఉన్నాయా? అదైతే
ఉన్నాయి మేడం.
సరేమా, మీరు వాళ్ళు షాప్స్ వస్తారు కదా మేడం, మేము వాళ్ళకి చెప్పేస్తాము, ఇవి తీసేసి బయటకు వేసేస్తారు, తీసుకోండి ఏమ్మా.
చెప్తాను.
సరేమ్మా.
లేవు.
అమ్మా, ఎప్పుడు వచ్చినారమ్మా మీరు? ఇప్పుడైనా వచ్చినది? అంటే హాస్పిటల్కి ఎన్ని గంటలకు వచ్చినారు ఇక్కడికి? 10:30కు వచ్చినారు. 10:30కు వచ్చిన పేషెంట్లకి సరైన అలసట లేదు, వసతులు లేవు. అసలు కుర్చీ, ఇక్కడ కూర్చోడానికి కుర్చీలు లేవు. అసలు ఫ్యాన్లు సరిగ్గా పనిచేయడం లేదు. అమ్మా, నీళ్లు గీళ్ళు మీకు తాగడానికి ఇక్కడ ఇచ్చినారు, ఉన్నాయా? ఉన్నాయా? మెయిన్ ఇక్కడ కూర్చోడానికి సౌకర్యం లేదు, అసలు ఫ్యాన్లు సరిగ్గా పనిచేయడం లేదు. నరేంద్ర మోదీ స్కీమ్ కింద 712 లక్షలు హాస్పిటల్కి రావడం జరిగింది. కానీ ఈ హాస్పిటల్కు గత రాజకీయ నాయకులు అయితేనేమి, ఇక్కడ ఉండే లీడర్స్ అయితేనేమి, ఇక్కడ హాస్పిటల్ అసలు ఎన్ని పడకలు అన్ని పడకలు అని చెప్పడం జరిగింది. కానీ అసలైన చేయలేదు ఈ హాస్పిటల్కి. కానీ అమౌంట్ అయితే ఇంత అయిందని చెప్పేసి అమౌంట్ని ఏదో చూపి ఒక దారిన చేసి చేసుకున్నారు. కానీ వీళ్ళు గోడల మీద ఈ విధంగా వీళ్ళు ఈ ఫోటోలు చూపించుకోవడానికి వీళ్ళు చేసుకోవడం జరిగింది. కానీ పేషెంట్లకి ఖచ్చితంగా వీళ్ళు ఏ విధంగా మంచితనం ఏం చేయలేదు. కాబట్టి ఒకటే చెప్పబోతా ఉన్నాను, ఈ దృష్టి అంతా ప్రతి ఒక్కటి మా ఎమ్మెల్యే పార్థ సార్ దగ్గరికి తీసుకువెళ్తాము. కానీ ఇట్లాంటిది మళ్ళా రిపీట్ జరుపుకోకున్నట్లు మా పార్థ సార్ దగ్గరికి తీసుకువెళ్తాము. ఖచ్చితంగా ఆయన దగ్గరుండి ఇది ఫెసిలిటీ పేషెంట్లకి అయితే ప్రతి ఒక్కటి హాస్పిటల్కి చేయాలని ప్రజలు కానీ అందరూ మా ద్వారా కానీ మేము చెప్పించి ఎమ్మెల్యే దగ్గర చేపిస్తాము. ఈరోజు మాతా శిశు హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ రావడం సమస్య ఏమంటే, గత 20 రోజుల నుంచి ఇక్కడ పేషెంట్లు ఓన్లీ నార్మల్ డెలివరీ చేస్తారు అని ఒక్కటే ఉంది. ఎందుకంటే ఇంతకుముందు 20 రోజులు గతమున రావడం జరిగింది. హాస్పిటల్కి వచ్చి అడిగినారు మా వాళ్ళు. అడిగితే ఎవరు కాదు, మన గుడ్ మార్నింగ్ మా ఖాజన్న వాళ్ళు వచ్చి అడగడం జరిగింది సార్ వాళ్ళని, డాక్టర్ వాళ్ళని. ఏమని మేడం, మీరు ఇలా డెలివరీలు ఒకటి ఓన్లీ మామూలు డెలివరీలు చేస్తా ఉన్నారు, సిజరింగ్ చేయడం లేదు, ఎందుకోసం అని అడిగి మా ఖాజన్న అడగడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పినారంటే, ఇక్కడ రిపేరీ ఉంది, ఇక్కడ కలర్ కొట్టిస్తా ఉన్నారు అది అని చెప్పి, ఆపరేషన్ థియేటర్లు రెండు ఒకటేసారి అలా చేయడము పద్ధతి కాదు. కాబట్టి ఇప్పుడు ప్రజలు, మన ఆదోని చుట్టుముట్టు ప్రజలు మొత్తం ఇక్కడికే రావాలి డెలివరీకి. వస్తే బీద ప్రజలు ఉన్నారు. ఇప్పుడు వర్షాలు రాక వలసకు పోతా ఉన్నారు చాలా. వర్షాలు లేవు, తగిన వాళ్ళకి ఇబ్బందులు ఎదుర్కొని కొన్ని సమస్యల వల్ల వెళ్తా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి వాళ్ళ దగ్గర ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉంటుంది వాళ్ళ దగ్గర. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాయని చెప్పేసి ఇక్కడికి వస్తే ఈ డాక్టర్లు కానీ వీళ్ళు ఏం చేయాలా, వాళ్ళకి స్పందించి అది చేసేటట్లా జరపాల. కానీ వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, అది రిపేర్ ఉంది, ఇది రిపేర్ ఉంది అని చెప్పి కర్నూలు హాస్పిటల్కి రిఫేర్ చేస్తా ఉన్నారు. ఇక్కడ కావడం లేదు, లేదంటే ప్రైవేట్ హాస్పిటల్కి చేస్తా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. కాబట్టి నేను ఒకటే చెప్పబోతా ఉన్నాను, మేము ఈరోజు మీడియా ముందుకు రావడం ఎందుకు జరుగుతా ఉందంటే, ఇలాంటివన్నీ మా ఎమ్మెల్యే గారు మాకు ఒకటే చెప్పింది, మా బీజేపీ పార్టీ ఒకటే చెప్పబోతుంది మాకు. ఏమంటే ప్రజల కోసము మీరు ఏది సమస్య ఏముందో ఆ ప్రజల్లో మీరు వెళ్ళండి, ఆ సమస్య నా దగ్గర తీసుకురండి అని మా ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. అందుకని మేము వచ్చినాం, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి వచ్చినాము. మా ఎమ్మెల్యే దగ్గరికి ఈ సమస్య తీసుకొని ఖచ్చితంగా మా ఎమ్మెల్యే దగ్గర పెడతాం. ఈ సమస్య మా ఎమ్మెల్యే ఖచ్చితంగా చేస్తాడు. అందుకని మేము ఏదో మీడియా ముందుకు వీళ్ళు వచ్చినారు, మల్లిక వచ్చింది, మీడియా ఇది కావాలని చెప్పేసి అని అనుకోవద్దండి ఎవరు. ఖచ్చితంగా ఏదైతే చెప్తామో అది చేసి చూపించే ఎమ్మెల్యే పార్థసారథి ఎమ్మెల్యే. గత 2 నెలల రెండే నెలల్లో ఎమ్మెల్యే అయినాడు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కూడా 2 నెలల నుంచి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మేము ఇది చెప్పాలని వచ్చినాము మీడియా ముందుకి. కాబట్టి ఖచ్చితంగా మా ఎమ్మెల్యే దృష్టికి ఇదంతా తీసుకొని వెళ్తాము. ఆయన ఎమ్మెల్యే ఖచ్చితంగా చేస్తాడు మా ఎమ్మెల్యే. నా పేరు ఎం మల్లిక, బీజేపీ నాయకురాలు, అరుణ్జ్యోతి నగర్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri Events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.